హలో అందరికీ, నేనైతే మిగిలిపోయిన క్లాతులతోనైతే మంచిగా ఇట్లా టూ పాకెట్స్ పర్సులు అయితే చేసిన. ఇందులో మనం మొబైల్ పెట్టుకోనికైనా అమౌంట్ పెట్టుకోనికైనా చాలా బాగుంటుంది. ఇవైతే మనం బయట తీసుకుంటే మాత్రం మార్కెట్లలో ఎయిటీ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు అయితే సేల్ చేస్తున్నారు. నేను ఎంతకు సేల్ చేస్తున్నా, ఎలా సేల్ చేస్తున్నా అనేది అయితే లాస్ట్లో అయితే మీకు చెప్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మనం పర్సుల కోసం అయితే ఈ విధంగా క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇదైతే ఫామ్ సీటు. ఫామ్ సీట్ అయితే ఇది శారీస్లోనైతే వస్తుంది. శారీస్లో వచ్చిన ఫామ్ సీట్ అయితే తీసుకున్నా, లేదంటే బియ్యం బస్తా అయినా తీసేసుకోవచ్చు మీరు. ఇప్పుడు క్లాత్ అయితే వెడల్పు అయితే తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుంటున్నా, పొడుగు అయితే పది ఇంచులు అయితే తీసుకుంటున్నా. చూడొచ్చు, వెడల్పు తొమ్మిదిన్నర, పొడవు అయితే పది ఇంచులు అయితే తీసుకోండి. మనకైతే రెండు జిప్పులు అయితే యూజ్ అవుతాయి. ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ మించి ఫామ్ సీట్ అయితే వేసుకోండి. ఫామ్ సీట్ లేకపోతే బియ్యం బస్తా అయినా వేరే ఏదైనా తీసేసుకోవచ్చు అండి. దాని మించి లైనింగ్ కూడా తీసుకోండి. ఈ మూడు మనకు సేమ్ మెజర్మెంట్లో అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే నాలుగు సైడ్లకి అయితే కుట్టు అయితే వేసుకోవాలి. మీకు కుట్టు కనిపించడం కోసం నేనైతే వేరే కలర్ థ్రెడ్తోనైతే కుట్టి చూపిస్తున్నా. ప్లీజ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే లైక్ అండ్ కామెంట్ వల్ల ఇంకొన్ని వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఓకేనా? ఈ విధంగా నాలుగు సైడ్లు అయితే కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే రెండు పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మీ దగ్గర టెన్ ఇంచు క్లాత్ లేకపోతే ఫైవ్ ఇంచు ఫైవ్ ఇంచు కూడా తీసుకోవచ్చు. మధ్యలో అంటే రెండు పీసెస్ కావాలి కాబట్టి ఫైవ్ ఇంచు ఫైవ్ ఇంచు కూడా తీసుకోవచ్చు. ఇంకా నా దగ్గర క్లాత్ ఉందనేసి అయితే నేను పది ఇంచులది అయితే తీసేసుకొని మధ్యలో అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడైతే రెండు పీసెస్ అయితే అయిపోయినాయి కదా. ఈ రెండు పీసెస్ని ఇప్పుడు మళ్ళీ మనమైతే ఇప్పుడు కట్ చేసిన దగ్గర ఒక కుట్టు అయితే వేసుకుంటే లైనింగ్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇదైతే మీ ఆప్షన్ అండి, మీ ఇంట్రెస్ట్ని బట్టి అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక పీస్ ఉంది కదా, ఒక పీస్లో నుంచి అయితే వన్ పాయింట్ ఫైవ్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోండి. వన్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్కింగ్ చేసుకొని స్కేల్తోనైతే ఈ విధంగా మార్కింగ్ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కూడా కట్ చేసుకోవాలి మనం. ఇది ఎందుకు కట్ చేయాలి అనేది అయితే మీకు చూపిస్తా చూడండి. వన్ పాయింట్ ఫైవ్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. వీడియో అయితే చాలా క్లియర్గా నీట్గా అయితే నేను చూపించిన, వీడియో అయితే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా? ఇప్పుడైతే మనం వన్ పాయింట్ ఫైవ్ కట్ చేసింది పక్కన పెట్టేసుకొని మిగతా పీస్ ఉంది కదా, దీనికైతే జిప్ అనేది అటాచ్ చేసుకోవాలండి. జిప్ అయితే ఉల్టా వేసేసుకోవాలి, సీదా కాదు. ఉల్టా జిప్ వేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకోండి. మీకు వీడియో స్కిప్ చేస్తే అర్థం కాదు. ఓకేనా? ఇప్పుడైతే మళ్ళీ పైనుంచి అయితే పైకుట్టు అయితే వేసేసుకోవాలి. పైకుట్టు వేసుకోవడం వల్ల మనకైతే నీట్గా ఉంటుంది, అలాగే లోపల పోగులు కూడా పోకుండా ఉంటుంది. పైనుంచి ఈ విధంగా పైకుట్టు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ పాయింట్ ఫైవ్ కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, దీన్ని కూడా మనం దీనికి జాయింట్ చేయాలి. ఇప్పుడు జిప్పుకు ఒక సైడ్లో ఉల్టా పెట్టేసుకొని ఈ జిప్పుకు అయితే ఈ పీస్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు కుట్టేసుకోండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? చూడండి, దీనికి కూడా పైనుంచి అయితే మళ్ళీ అణుగుడు కుట్టు అయితే వేసేసుకోవాలండి.
చూడండి, అయితే చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకా మన ఛానల్లో అయితే పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ కూడా వస్తాయండి, అందుకోసమే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే జిప్పు కుట్టుకున్న తర్వాత ఇంకొక జిప్పు ఉంది కదా, ఆ జిప్పును కూడా రివర్స్లో పెట్టయితే ఈ పైన వన్ పాయింట్ ఫైవ్ మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, దానికి మళ్ళీ ఒక సైడ్ అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. చూడండి, రివర్స్లో పెట్టుకోవాలి. జిప్పులు ఎప్పుడైనా రివర్స్లో పెట్టి కుట్టేసుకుంటే మనకైతే తీసినప్పుడు సీదా అవుతాయి. ఇంకా తర్వాత అయితే ఈ విధంగా ఒకటి మళ్ళీ ఇంకొక లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పీస్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగైతే తీసేసుకోండి. ఇదైతే అణుగుడు స్టిచ్ అయితే వేయకూడదు జిప్పుకు, ఈ లైనింగ్ వేసిన తర్వాత వేయాలి. ఇప్పుడు ఈ అదే జిప్పు మించి అయితే ఈ లైనింగ్ పీస్ కూడా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఈ జిప్పుకైతే నేను పైనుంచి అయితే అణుగుడు కుట్టు అయితే వేయలేదు, మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. ఇంక ఇప్పుడు అణుగుడు కుట్టు అయితే వేసేసుకోవాలి. లైనింగ్ వేసి కుట్టుకున్న తర్వాత లైనింగ్ అనేది ఉల్టా తిప్పుకున్నాక ఇప్పుడైతే జిప్పు పైనుంచి అయితే మళ్ళీ అణుగుడు కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకైతే పాకెట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక పాకెట్ అయితే రెడీ అయిపోతుంది, చిన్న పాకెట్. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇంకొక పీస్ ఉంది కదా ఫైవ్ ఇంచుది, అది కూడా ఇప్పుడు ఉల్టా పెట్టేసుకొని ఈ జిప్పుకైతే జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఉల్టా పెట్టేసుకోవాలి. ఈ జిప్పు మించి అయితే ఉల్టా పెట్టేసుకొని జాయింట్ చేసుకుంటే మనకు తీసినప్పుడైతే సీదా అవుతుంది. ఓకేనా? ఇంకా మన ఛానల్లో అయితే హ్యాండ్ బ్యాగ్స్ అయితే పెద్దవి కూడా వస్తాయండి. ఓకేనా? అందుకోసమే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ ఏ వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి కూడా మళ్ళీ అణుగుడు కుట్టు అయితే వేసేసుకోవాలి. నేనైతే ఎక్కడ కూడా రన్నర్ని అయితే తీయలేదండి, నాకైతే రన్నర్ జాయింట్ చేయడం అయితే రాదు, అందుకోసమే నేను రన్నర్ తీయకుండా అయితే కుట్టేస్తున్నా. ఈ విధంగా కుట్టినా కూడా చాలా నీట్గా వస్తుంది, రన్నర్ తీయాల్సిన పని అయితే లేదు. చూడండి, ఇంక ఇప్పుడైతే జిప్పులు అయితే మధ్యలోకి ఓపెన్ చేసి అయితే పెట్టేసుకోండి. మధ్యలోకి ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ అయితే చూసేసుకోండి. మిడిల్ పాయింట్ చూసుకున్న తర్వాత కుట్టేసుకోవాలి సైడ్కి. ఈ విధంగా అయితే సైడ్కి కుట్టేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏమన్నా గజిబిజిగా ఉన్న జిప్పులు కొంచెం బయటికి తేలినా ఇదైతే కట్ చేసుకోవాలండి. సైడ్కి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది హ్యాండిల్ కోసం అయితే ఒక చిన్న పీస్ అయితే ఇది నేను చూపించలేదు, ఇంకా మనకు లెంత్ అవుతుందని ఇది అందరికీ తెలుసు అనుకుంటా. ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వరకు తీసుకొని అయితే ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి హ్యాండిల్ కోసం. దీన్ని లోపలంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే లోపల నుండి పెట్టేసుకొని ఒక సైడ్కు లోపల నుండి పెట్టేసుకొని ఈ సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలి. నేను చెప్పడంలో ఏమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మీకు వీడియో అయితే చాలా క్లియర్గా నీట్గా ఉంది, మీరు ఈ వీడియో అయితే చూడండి. ఓకేనా? వీడియో చూస్తే అర్థమవుతుంది, నేను ఏమన్నా తప్పుగా చెప్పినా కూడా మీకు అర్థమైపోతుంది. ఇంక ఇక్కడ కిందికి కూడా కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు మూడు సైడ్లు జాయింట్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉండాలి అని చెప్పినా కదా చూడండి, ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే కుట్టేసుకోవాలి. అందుకోసమే నేను ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా అయితే తీసేసుకున్నా లైనింగ్ని. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి కుట్టడం వల్ల మనకు ఆ పోగులు అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది, అలాగే నీట్గా ఉంటుంది. పర్స్ అనేది లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఇది మలిసి కుట్టుకున్న తర్వాత సైడ్లకు కూడా మనకు పోగులు పోకుండా ఒక చిన్న లైనింగ్ పీస్ అయితే తీసేసుకొని రెండు సైడ్లకు కూడా ఈ విధంగా మలిసి అయితే కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అలాగే బయట షాపుల్లో మార్కెట్లో తెచ్చిన లుక్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా ఈ పర్సులు కావాలంటే కూడా నాకైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇవైతే నేను సిక్స్టీ రూపీస్తోనైతే సేల్ చేస్తున్నా.
ఒక్కొక్క పర్స్ అయితే సిక్స్టీ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాం. బయట అయితే మ్యాక్సిమం హండ్రెడ్ రూపీస్ లేనిదైతే రావు. అవి కూడా హోమ్ మేడ్ అయితే కాదండి. ఇంత నీట్గా కుట్టిన పర్సులు అయితే సిక్స్టీ రూపీస్కి అయితే నేను సేల్ చేస్తున్నా. మీరు కూడా ఇలా కుట్టేసుకొని చుట్టుపక్కల వాళ్ళకైతే చూపించి ఎవరికైనా సేల్ అయితే చేసేసుకోవచ్చు. ఇవైతే గృహప్రవేశాలకైనా, లేదంటే ఎవరు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికైనా, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ బర్త్డేలకి ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా చాలా బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్కి ఇలా ఇస్తే మాత్రం వాళ్ళైతే యూజ్ చేసుకుంటారు, ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు. మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు యూజ్ చేసుకునేలాగా ఉండాలి కానీ తీసుకెళ్ళి మూలకు పడేసేలాగైతే ఉండకూడదు కదా. ఇలాంటివి మీరు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారంటే వాడుకున్న వాళ్ళు వాడుకుంటారు. వాళ్ళు వాడుకున్నప్పుడల్లా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు.
అన్నీ ఒకే వీడియోలో అంటే లెంతీ అవుతుందని అయితే నేను అవి చూపించలేదు.
అవి చూసినప్పుడు మీరు కూడా అబ్బా మేము ఇచ్చినవి కూడా వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు కదా అన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి.
పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ కూడా నేనైతే త్వరలోనే పోస్ట్ అయితే చేస్తా. చూస్తున్నారా, రెండు పాకెట్స్ ఎంత నీట్గా ఉన్నాయి చూస్తున్నారు కదా.
చూడొచ్చు, నేనైతే రెండు పాకెట్స్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా.
మనం కుట్టినామంటే ఎవ్వరు నమ్మరు, బయట తెచ్చుకున్నట్టుగానే ఉంటాయి.
ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా నేను చూపించిన మెజర్మెంట్తోని నేను చూపించిన విధంగా అయితే మీరు కుట్టేసుకోండి, చాలా బాగుంటుంది.
చూడండి, నేనైతే దగ్గర దగ్గర ఒక ఐదారు పర్సులు అయితే రెడీ చేసిన. నాకైతే చాలా నచ్చినాయి. మీరు ఇలా కుట్టుకొని మీ ఫ్రెండ్స్కైనా లేదంటే ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు.
చిన్న క్లాత్ కూడా మీరైతే వేస్ట్ చేయరు. ఒక్కసారి కుట్టిరంటే ఇంకొకసారి మీరు ఒక చిన్న క్లాత్ కూడా వేస్ట్ చేయడానికైతే ఇష్టపడరు.
అలాగే రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గృహప్రవేశాలకైనా ఫంక్షన్స్కైనా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా తాంబూలాలు ఇవ్వాలన్నా ఇలాంటి వాటితో ఇస్తే మాత్రం వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళు యూజ్ చేసుకుంటారు.
మన దగ్గర అయితే బ్లౌజ్ పీసులు అలాంటివి అయితే చాలా మిగిలిపోతుంటాయి. చాలా మంది దగ్గర అయితే బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ పీసులతోనే ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే హ్యాండ్ బ్యాగ్స్ కూడా కుట్టి చూపిస్తాను మన ఛానల్లో.
ఇచ్చినందుకు మీకు కూడా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇవి ఎవరికైనా కావాలన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మీకు పంపించేస్తాను.
నేనైతే ఇంతకుముందు కూడా ఒక బ్యాగ్ అయితే కుట్టినా. ఇవి కూడా చూడని వాళ్ళు ఉంటే మాత్రం వీడియోలు ఉన్నాయి, చూడండి.
ఇవైతే సిక్స్టీ రూపీస్కి అయితే నేను సేల్ చేస్తున్నా.